ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలారి కనిపిస్తుంది కదా మీకు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే?
ఒకటి ఉంది.
ఏనా పళ్ళుందా అని కలిపిందా?
అన్ని కలిపిందా?
అన్ని కలిపింది. ముర్రలతో ఉందా మన కాయలతో? అవునవునా. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చేద్దాం లేపక వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? చేద్దానికైనా నాకు ఇరక బండికి గుణ వస్తుంది?
లేదు, సేదానికి
చేద్దానికైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఓబులాపురం.
మన ఓబులాపురం వైఎస్లో దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా? మీ పేరు?
రంగనాథ్.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై ఎనిమిది పన్నెండు.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై ఎనిమిది లాస్ట్ పన్నెండు. మరి ఇంటికాడికి వచ్చి కూడా మన రైతు సోదరులు దీన్ని గెలం కట్టుకొని చూసి రేట్ మాట్లాడుకోవచ్చు కదా. కోడైతే మంచి సైజులో కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఎదురు బండి రేసు కూడా రావచ్చు అబ్బా, మరి చూసుకోండి. మరి ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి. అదే ఫ్రెండ్స్ మరి మరి ముఖ్యంగా మరి ఎద్దుల బండి రేస్కి అయితే మంచి భరోసా ఇస్తారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా పళ్ళున్నాయా
ఇది రెండు ఇది నాలుగు బండ్లు ఉంది, రెండు
ఫ్రెండ్స్? మరి ఎడం పక్క నాలుగు పళ్ళలో, కుడి పక్క రెండు పళ్ళు అవుతున్నటువంటి కాడి కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి ఇచ్చారు?
సోమలగుడ్రు.
సోమలగూడూరు వాసస్సులు, ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? రైట్. నెంబర్ చెప్పండి మీది. Nine three eight one six two zero five last double two.
Double two.
Right friends, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ విధంగా కనిపిస్తుంది.